క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? సువార్త, యోహాను గారు రాసిన సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రార్థన. పాఠం పేరు ఏమిటంటే కుమార్తె. పాఠం పేరు ఏంటంటే కుమార్తె. దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించారు. ప్రేమించి అందులోని పురుషుణ్ణి స్త్రీని చేసి వారిద్దరిని ప్రేమించి వారికి ఎవరినిచ్చారు? గర్భఫలం ఇచ్చారు, పిల్లల్ని ఇచ్చారు. ఆ పిల్లల్లోని కుమార్తె, ఆడపిల్ల అంటే ఈ రోజున చాలా మందికి అలుసైపోయింది. కానీ దేవుడు కుమార్తెల్ని, కుమారుల్ని, పిల్లల్ని బహుమానాలుగా ఇస్తున్నారు. ఇప్పుడు కుమార్తె విషయానికి వచ్చేసరికి ఆదిలో కానించి చూస్తే ఇప్పుడు స్త్రీ లేకుండా పురుషుడు ఏడ నుంచి వచ్చిండు? ఇప్పుడు ఆదిలోని ఆదాం గారిని చేసిన తర్వాత ఆదాము పక్కటెముకల్లో నుంచి ఎముకను తీసి స్త్రీని చేశారు. ఆ తర్వాత వారికి ఎవరొచ్చారు? పిల్లలు పుట్టారు. పురుషుడు స్త్రీ కలిసిన పిల్లలు. ఒక్క యేసుక్రీస్తు ప్రభువారే పురుషుడు ప్రమేయం లేకుండా ఈ లోకానికి స్త్రీ గర్భాన జన్మించారు. అంటే స్త్రీ సంతానంగా ఆయన వచ్చి ఉన్నారు. అంతేనండి, పురుషుడు బీజం లేకుండా. కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఎలా వచ్చారు? ఆ పురుషుడు స్త్రీ అంటే భర్త భార్య వీళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు పిల్లలు కలిగారు. కుమార్తె విషయానికి చూస్తే బైబిల్ గ్రంథంలోని చాలా అద్భుతమైన విధంగా స్త్రీలు దేవుని పని చేసి ఉన్నారు. కుమార్తె అంటే ఈ రోజున సమాజానికి కానీ కుటుంబంలో కానీ ప్రతి ఒక్కరికి ఒక అలుసైపోయింది, ఒక లెక్క లేకుండా పోయింది. కానీ వారే దేవునిలోని ఎంత ఇదిగా ఉన్నారు అని అంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న స్త్రీలు కుమార్తెలు చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
పాత నిబంధన గ్రంథంలోని చూస్తే ఎంతమంది ఉన్నారండి? కుమార్తెలుగా, ఆడపిల్లలు, స్త్రీలు ఎంతమంది దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారండి? చాలా మంది ఉన్నారు. ఒక బైబిల్ గ్రంథంలోని ఎస్తేరును చూడండి. ఆమె పుట్టిన తర్వాత వారి తల్లిదండ్రులు ఏమైపోయారు? చనిపోయారు. ఎవరి దగ్గర పెరిగింది? మామయ్య దగ్గర. అవునండి. ఆమె చూడండి, ప్రార్థన జీవితం, ప్రార్థన, ఉపవాస ప్రార్థన చాటించి ఒక రాజ్యాన్ని కాపాడింది ఆమె. అబీషగు ఆమె రాజును కాపాడటానికి వచ్చి ఆ కుమార్తె కన్యకగా మిగిలిపోయింది. దేవుడు ఆమెకు ఎంతో సహాయం చేసి ఉన్నారు. ఆమె దేవుని ఒక అంటే రాజుని కాపాడడానికి వచ్చిన ఆమె రాజుని కాపాడిన తర్వాత ఆమె కన్యత్వంగా ఉంది. తర్వాత ఆమె మీద చేయి వేయాలి అనుకొని ఒక వ్యక్తి వస్తే దేవుడు వేరే వ్యక్తి ద్వారా ఆయన ఏం చేశారు? చంపించేశారు. చూశారండి. తర్వాత ఈ రోజున ఆడపిల్ల అంటే ఆ రోజున కూడా ఎంత ఇదిగా అయిపోయిందంటే, ఆడపిల్ల బయటికి వెళ్ళిందంటే స్వేచ్ఛ లేకుండా పోయింది. దేనా బయటికి వెళ్ళింది తన ఫ్రెండ్స్ని వారిని ఆ వాతావరణం చూద్దామని. మగపిల్లల్ని ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచితే, వారిని సరిగా పెంచితే ఎలా ఉంటారు? ఇదిగో నాయన, ఆమె తల్లి ఒడిలో ఉన్నప్పుడు కుమారుడికైనా కుమార్తెకైనా చెప్పుకోవాలి. కుమారుడికి ఏమని చెప్పాలి? ఇదిగో అయ్యా, ఎవరిని చూసినా నువ్వు సహోదరిగా భావించు, ఆ వాళ్ళలో నన్ను చూడు, అంతేగాని వేరే ఆలోచన రానియొద్దని చెప్పుకోవాలి. కుమార్తెకి ఏమని చెప్పుకోవాలి? అమ్మా, నువ్వు చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు భయంకరమైన వ్యక్తులు ఉంటారు. అందుకని నువ్వు ఎలా ఉండాలి? ఒంటరిగా నువ్వు వెళ్ళకూడదు చెప్పుకోవాలి. నువ్వు ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళకూడదు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ కాలేజీకి వెళ్తున్నావా, ఆడపిల్లల తోడుంటే వెళ్ళమ్మ, ఒక్కదాని వెళ్ళొద్దని చెప్పాలి. ఇంటికి వచ్చిన తర్వాత పొరుగు వారింటికి వెళ్ళకూడదమ్మా, రాక్షసులు ఉంటారు, మృగాలు, భయంకరమైన వ్యక్తులు ఉంటారమ్మా, నువ్వు అలా వెళ్ళకూడదమ్మా, ఒంటరిగా వెళ్ళకూడదు. ఇదిగో నువ్వు వెళ్ళినా కానీ ఏదైనా మనకు తెలిసిన వారి ఇంటికి వెంటనే వెళ్ళి రావాలే కానీ నువ్వు ఒక్కదాని వెళ్ళకూడదమ్మని చెప్పుకోవాలి. జాగ్రత్తలు చెప్పుకోవాలి. చేసే పని విషయాల్లో, చిన్నప్పుడు నుంచి చదివే విషయాల్లో, వాక్యం విషయాల్లో, ప్రార్థన విషయాల్లో, ప్రవర్తన విషయాల్లో, ఇవన్నీ విషయాల్లో ఏం చెప్పుకోవాలి? తల్లి కుమార్తెకు చెప్పుకోవాలి.
ప్రతి ఒక్క విషయంలో తల్లి ఒడిలో ఉన్నప్పుడే చెప్పుకోవాలి. తర్వాత బడికెళ్ళిన తర్వాత అక్కడ నేర్పుతారు. తర్వాత గుడికి వచ్చిన తర్వాత సేవకులు అక్కడ చెబుతారు. ప్రతి ఒక్కటి కుమార్తె విషయాల్లో చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. పిలుపు కుమార్తెలు ఎంతమంది అండి? నలుగురు. వారు ఎవరంట? కన్యకలు. ఇంకా తర్వాత ఏంటి? ప్రవశించు వారు. చూశారండి, నలుగురు కుమార్తెలనే కన్యకలుగా, వారు కన్యకలుగా ఉన్నారు. నలుగురు కుమార్తెలు ప్రవశించు వారిగా ఉన్నారంటే అబ్బా, ఆ తండ్రికి ఇంకా ఆనందం ఏంటండి? అది చాలదేగా. క్రీస్తుని గురించి ప్రకటించే కుమార్తెలుగా నలుగురు ఉన్నారంటే అబ్బా, అసలు చూడండి ఎంత ఆనందమో, ఎంత సంతోషమో. ఇప్పుడు వారిని చేసుకున్న వారికి కూడా ఒకవేళ వివాహం అయిందనుకోండి, అలాంటి వారికి వాళ్ళు చేసుకున్నారనుకోండి, చెబుతున్నాను, ఎలా ఉంటారో ఒకసారి జీవితం ఆలోచించండి. అంటే కొంతమంది చేసుకోకుండా ఉంటారు, కొంతమంది చేసుకుంటారు అనుకోండి. అసలు ఎంత ఆనందంగా ఉంటారు. ప్రవశించే వారంటే భర్తను ఏ విధంగా చూసుకుంటారండి? బైబిల్ ఏం చెబుతుంది? ఆమెకి వాక్యం తెలుసు కాబట్టి, ఆ కుమార్తెకి వాక్యం తెలుసు కాబట్టి భర్తను ఎలా చూసుకుంటుంది? భర్తను ఎడబాయకూడదు, భర్తను దూరం పెట్టకూడదు, భర్తకు లోబడి ఉండాలి, భర్త పట్ల భయం కలిగి ఉండాలి, కుటుంబాన్ని సరైన రీతిలో కట్టుకోవాలని వాళ్ళు ప్రవశించేవాళ్ళు కాబట్టి. అంటే వాళ్ళు ఏం చేస్తారు? కుమార్తె వాళ్ళు వాక్యం చదువుతారు కాబట్టి, వాళ్ళ హృదయంలో వాక్యం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు? చక్కగా చూసుకుంటారు. కుమార్తె విషయాల్లో చిన్న వయసులో నుంచి యవ్వనం వచ్చిన తర్వాత, తర్వాత అత్తగారింటికి వెళ్ళిన తర్వాత, అక్కడికి వెళ్ళినప్పుడు వెళ్ళేటప్పుడు చెప్పుకోవాలి. తర్వాత అన్నీ సదిరి పంపిస్తారు, కానీ నీ కుటుంబాన్ని సదురుకు, నీ కుటుంబాన్ని కట్టుకమ్మ, నువ్వు జ్ఞానం కలిగి ఉండాలని చెప్పుకోవాలి. కుమార్తె విషయాల్లో తల్లి ఎక్కువగా ఏం చేయాలి? బాధ్యత తీసుకోవాలి. మరి తండ్రి ఎందుకు తీసుకోడనంటే, తండ్రి కుమార్తె విషయాల్లోనే వచ్చేసరికి, పిల్లల విషయానికి వచ్చేసరికి తండ్రి తీసుకొస్తారు, కానీ ఎక్కువగా ఇంటికాడ ఉండడు. ఇంటికాడ ఉండి చూసుకునేది ఎవరు? తల్లి. అందుకనే తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో ఏమని చెప్తారండి? స్త్రీ ఇంట ఉండి ఏం చేయాలంట? భర్తకు పిల్లలకు ఏం చేయాలి? వాక్యం చెప్పుకోవాలి అని చెప్తున్నారు. ఈ రోజున ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, దేవుడు లోకంలో ఎంతో ప్రేమించి తమ కుమారుని పంపించారు. ఎందుకు? ప్రతి ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని, ఎక్కడికి వెళ్ళాలి? పరలోకం చేరాలని యేసుక్రీస్తు ప్రభు నీ లోకానికి పంపించి ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఆయన పట్ల విశ్వాసం ఉంచాలి. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరికి కూడా చిన్న వయసులో నుంచే, కుమార్తెకైనా కుమారుడికైనా వారికి చిన్న వయసులో నుంచే బాల్య దినములు ఎందే సృష్టికర్త స్మరణ జరగాలి. తర్వాత వారు ఎదుగుతున్నప్పుడు క్రీస్తుని గురించి వారికి ఏం చేయాలి? చెప్పాలి. ముందు తల్లిదండ్రులు వినాలి, తర్వాత ఏం చేయాలి? వారికి నేర్పాలి. ఎక్కువగా ప్రార్థనలోని ఎక్కువగా ఏం చేయాలి? కుమార్తెను గురించి, ప్రభా ఈ లోకం భయంకరంగా ఉంది ప్రభా, కాపాడు ప్రభా, కరుణించు ప్రభా, రక్షించు ప్రభా అని ఏం చేయాలి? మొరపెట్టుకోవాలి, కన్నీటి ప్రార్థన చేయాలి. కుమార్తె బయటికి వెళితే ఈ రోజున తల్లిదండ్రులకు ఎంత భయం అండి, ఎంత భయం, ఇంత భయంకరమైన ఈ లోకంలోని వారికి కాపుదల, కుమార్తె కాపుదల ఉండాలి అని అంటే ఒకటేనండి, ప్రార్థన. తర్వాత మనం వారికి చెప్పుకునే విధానం, తర్వాత మనం ఉంచే విధానం. వారు ఎక్కడికి వెళుతున్నా కానీ ఒంటరిగా మాత్రము వెళ్ళనీయకూడదు. చిన్న వయసులో నుంచి ప్రతి ఒక్క విషయంలో ఒంటరిగా వెళ్ళనీయకూడదు. ఒంటరిగా వెళ్ళిన దేనా జీవితం ఏమైపోయింది?
చికాకులు
నాశనం అయిపోయింది, పాడైపోయింది. అదే ఆమె ఎంట ఎవరైనా ఉంటే కాపాడతారు. అర్థమైందండి? స్త్రీ ఉన్నా పురుషుడున్నా అంతా వారికి కూడా భయం వచ్చేది ఆ చూసిన వాడికి. ఎవరు ఒంటరిగా ఉన్న వారి మీద ఏం చేస్తారు? టార్గెట్ చేస్తారు అపవాది. ఒంటరిగా ఉన్నప్పుడు చెడు ఆలోచనలో ఒంటరిగా స్త్రీ కనబడితే ఎవరు లేరుగా చూడిగా. ఆ తర్వాత ప్రమాదం జరిగిన తర్వాత ఏం జరుగుతుందండి? ఎలాంటి పరిస్థితి? పెద్దలు సామెత చెబుతారు, ఏంటది? చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం ఏమైనా ప్రయోజనం ఉందా?
ఆకులు పట్టుకో
ముందే ఏం చేయాలి?
జాగ్రత్త.
జాగ్రత్త తీసుకోవాలి. ముందే జాగ్రత్త తీసుకోవాలి. దీన జీవితంలో అలా జరిగింది. ఆ తర్వాత ఏం జరిగిందండి? కుటుంబంలో అందరూ మంచోళ్ళు ఉండరు. అర్థమవుతుందండి? ఇప్పుడు అలా జరిగిన తర్వాత యాకోబు అంటే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండే యాకోబు గారు. కానీ పిల్లలు మాత్రం ఏం చేశారు? ఇద్దరు నా చెల్లిని అలా చేస్తారా అని ఎంత ఇదిగా వాళ్ళు ఒప్పుకున్నా, సున్నతి చేస్తానన్నా, వివాహం చేసుకుంటున్నా, లేకపోతే ఏ విషయంలోనైనా ఎంత లోబడి వచ్చినా వీళ్ళిద్దరు ఒక ఇద్దరు సహోదరులు ఊకున్నారా? ఊకోలా. వెళ్ళిపోయారు, ఊరి మీద పడారు, వాళ్ళని చంపేశారు, అన్ని నాశనం చేశారు, తిరిగి వచ్చేసారు. అర్థమవుతుందండి? అందుకని ముందే జాగ్రత్త తీసుకోవాలి. కుమార్తె విషయంలో ఏం చేయాలి? జాగ్రత్త తీసుకోవాలి. మనం అనుకుంటాం ప్రతి ఒక్క సందర్భంలో, ప్రతి ఒక్క విషయాల్లో కూడా మనం అనుకుంటాం ఏమైద్దిలే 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 అనుకుంటాం. అలా నిర్లక్ష్యం చేయకూడదు. ఏమైద్ది అని నువ్వు దేవునికి చెబితే, దేవుడు చెబితే అలా చెబుతారా దేవుడు?
మా అయ్యా, నువ్వు అన్ని విషయాల్లో జాగ్రత్త కలిగి ఉండాలి. నీ మట్టుకు నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలి. నీకు బహుమానాలు ఇచ్చిన నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలి. ఈ రోజున జాగ్రత్త గురించి చెబితే ఎవరికి? భర్తకి కోపం, భార్యకి కోపం, పిల్లలకి కోపం. అర్థమవుతుందండి? కానీ ఆ జాగ్రత్తలు తీసుకోకపోతే చాలా ప్రమాదం. జంతువులు చూడండి, కుక్క పిల్లలు పెట్టింది అనుకోండి, ఆ సాధ్యులకి ఎవరైనా రానిచ్చిద్దా?
రాలేదు.
పంది అయితే పంది అక్కడే రావాలన్న పిల్ల అది అనిద్ది, రానిచ్చిద్దా?
రాలేదు.
రానిదో. ఏ ఒక్కటి కూడా ఒక ప్రాంతాన్ని నేను ప్రార్థనకు వెళుతూ ఒక ప్రాంతానికి వెళుతూ ఉంటే ఒక నెక్కించుకొని చూడండి, తల్లి ప్రేమ, జంతువుల్లో తల్లి ప్రేమ ఏ విధంగా ఉందో చూడండి. ఆ కోతి ఇలా కోతి ఇటే పోయింది, తల్లి కోతి ఇట్టు ఉంది, ఇంకొక కోతి ఇట్టు ఉంది, పిల్ల ఇట్టు ఉంది, మధ్యలో బండి వెళ్ళింది. వెళ్ళేసరికి ఈ తల్లి కోతి ఏం చేసిందంటే, ఇంకేముంది, నా కుమార్తె మీద, నా బిడ్డ మీదకే బండి ఎక్కేసింది, కనపడట్లేదని ఇట్ట ఎంట బండి మీద ఎమ్మడపడ్డది.
బండి
ఆ బిడ్డ ఆ కోతి అక్కడ కనపడ్డది కాబట్టి సరిపోయింది, కానీ అదే గబుక్కులంటే అది అవతాలకు దూకినా అది కనపడకపోతే బండి మీద ఎమ్మడి పడేది. చూశారండి, ఎలీషా గారిని పిల్లలు బోడివాడ ఎక్కుపో బోడివాడ ఎక్కుపో అంటుంటే ఏ ఎలుగుబంట్లకు పర్మిషన్ ఇచ్చింది? ఆడెలుగుబంట్లకి.
ఆడవెలుగు
ఎంత కోపంగా ఎంత రోషంగా ఉంటాయో తెలుసండి.
చీల్చేసి
మరి ఈ రోజున తల్లి ఎంత పౌరుషంగా ఉండాలి పిల్లల విషయాల్లో, ఎంత రోషం కలిగి ఉండాలి కుమార్తె విషయాల్లో. ఏదో ప్రమాదం అయిపోయిన తర్వాత అయ్యయ్యయ్యయ్యయ్య అని నువ్వు ఏడిచినా ప్రయోజనం లేదు.
పోకూడదు.
అర్థమవుతుందండి? ముందే ప్రతి ఒక్క విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. ముందే ప్రతి ఒక్క విషయాల్లో కూడా ముందే దేవునికి చెప్పాలి, ప్రార్థన చేయాలి, కాపాడుకోవాలి. వాళ్ళని ముందు దేవునికి చెప్పాలి. తర్వాత నువ్వేం చేయాలి, నువ్వు మనం తీసుకునే జాగ్రత్తలో తీసుకోవాలి. ప్రార్థన చేస్తున్నానని కానీ అలా మౌనంగా ఉండకూడదు. ప్రార్థన చేయాలి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. అని ముందు ప్రతి ఒక్కటి దేవునికి చెప్పుకునే వారిగా ఉండాలి. ఇలా చెబుతుంటే ఇది నా గురించే నా గురించే అనుకుంటున్నారేమో కానీ ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, దేవుని వాక్యం వెల్లడి అవుతుంది అని అంటే అది మనలోని ఏదైనా ఒక లోపం ఉంది అని అంటే పరిశుద్ధాత్ముడు ఏం చేస్తారో అది మాట్లాడతారు. అంటే చెప్పే సేవకుడు కానీ మరి తర్వాత వినేవారు కానీ ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఒకరిని టార్గెట్ చేసి అనేది మాట్లాడకూడదు. నా గురించే అంటే నా గురించే చెప్పారు అని అంటే దేవుడు నీలో లోపం ఉంది కాబట్టి ఏం చేస్తుండో మాట్లాడిస్తాడు. ఒక రోజున అలాగే నాతో మాట్లాడండి. దేవుడు అందరితో మాట్లాడతాడు. దేవుడు మనలను సరిచేసి మన మార్పు కోసమే దేవుడు ఏం చేస్తారో దేవుడు మాట్లాడతారు. అది ఎలా మాట్లాడతారు అంటే సందర్భాన్ని బట్టి ఆయన మాట్లాడతారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. కుమార్తె విషయాల్లో ప్రతి ఒక్కరు కూడా ఏం తీసుకోవాలి అని అంటే జాగ్రత్తలు తీసుకోవాలి. దేవుడు బహుమానాలను ఇస్తుండో ఆ బహుమానానికి కుమార్తె గబుక్కనంట కింద పడ్డా లేకపోతే ఏడ్చిన తట్టుకోలేని తల్లి తండ్రి ఆ పిల్లల విషయాల్లో గన ఏదన్నా సంథింగ్ ఏదైనా కానీ జరిగిందంటే అసలు తట్టుకోలేనే తట్టుకోలే. అందుకని ప్రతి ఒక్కరు కూడా దేవునికి మొరపెట్టుకొని ఏం చేయాలండి? జాగ్రత్త తీసుకోవాలి. యోబు గారు ఏం చేశారు? నిత్యం దహన బలులు అంచారు. స్త్రీ రేయి మొదటి జాములు లేచి ప్రార్థన చేయాలి. ఎందుకు? నీ పిల్లలు మోక్షిల్లిపోకుండా నట్లు వారి కోసం ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి. మనం ఈ రోజున చేసే ప్రార్థన, పిల్లలు చెప్పే మాట ప్రతి ఒక్కటి కూడా మన జీవితంలో ఏమైతుంది? నిలిచి ఉంటుంది. ప్రార్థన ఎప్పుడు కూడా వృధా అయ్యి పోదు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పెట్టిన హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.